ఉదయం 7:15 కావస్తోంది. పొగమంచు చీల్చుతున్న సూర్యకిరణాలు మొదలు కాబోతున్న ఏ సంఘర్షణకో సాక్షుల్లా నేలని తాకుతున్నాయి. అధికార పదఘట్టనల నిమ్నోన్నతాలకి సాక్షిభూతంగా నిలిచిన పోలీస్ కంట్రోల్ రూమ్ బయట గుంపులుగా నిలబడి ఉన్నారు కొందరు. వాళ్ళు జనం కాదు, జనానికి పత్రికాముఖంగా వాస్తవాలని అందించే శస్త్రకారులైన విలేఖరులు, ముఖ్యంగా నేడు పత్రికకి చెందిన వ్యక్తులు. వేగంగా దూసుకొచ్చిన జీపులో నుంచి దిగిన వశిష్ఠని చుట్టుముట్టారు. సో మేం రాత్రి రాసింది తెల్లవారక ముందే నిజం చేశారు. ప్లీజ్ లీవ్ మీ, వశిష్ఠ అసహనంగా అన్నాడు. లేదు, మీరు జవాబు చెప్పాలి, ఓ విలేఖరి నిలదీశాడు. మీ సంగతి అటుంచండి, వశిష్ఠ ఉద్రేకంతో అడిగాడు. మరో ఇంగ్లీష్ డైలీలో ఆమెకు వ్యతిరేకంగా రాశారు. అది రూలింగ్ పార్టీకి సపోర్ట్ చేసే పత్రిక. అతను అందరినీ తోసుకుంటూ గివ్ మీ సమ్ టైం అనేసి వేగంగా కంట్రోల్ రూంలో అడుగుపెట్టాడు. పోలీసుల మధ్యగా నడుస్తూ చూశాడు. ఆశ్రిత ఓ సెల్లో కూర్చుని ఉంది నేల చూపులు చూస్తూ. అధికారులంతా ఏసీపీ వశిష్ఠకి సెల్యూట్ చేశారు. ఆమెను ఎవరు అరెస్ట్ చేసింది? అడిగాడు వశిష్ఠ. నేను సార్, ఇన్స్పెక్టర్ ధనుంజయ అన్నాడు అటెన్షన్లో నిలబడి. అప్పటికే ఇంగ్లీష్ డైలీలో అంతా చదివిన అతను ఇన్వెస్టిగేషన్లా అడిగాడు. ఏం జరిగింది వివరంగా చెప్పండి. ఎవరో అజ్ఞాత వ్యక్తి ఫోన్ చేసి ఈ ఆశ్రితకి కొందరు టెర్రరిస్టులతో సంబంధం ఉందన్నాడు సార్. నిన్న రాత్రి ఈవిడకి RDX hand over చేస్తున్నారు అంటే వెళ్ళి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాను. డిపార్ట్మెంట్లో చాలా సెన్స్ ఆఫ్ హ్యూమర్ గల వ్యక్తి అని పేరున్న వశిష్ఠ ఇంత సింపుల్గా ఓ కట్టుకథ చెబుతున్న ధనుంజయని చూసి నవ్వలేదు. ఈడ్చి తన్నాలన్నంత ఆవేశం వచ్చినా నిభాయించుకున్నాడు. మరి టెర్రరిస్టులు దొరకలేదు, తప్పించుకు పారిపోయారు. ఐసీ సాలోచనగా చూస్తూ అడిగాడు. వాళ్ళెక్కడ హ్యాండ్ ఓవర్ చేశారు? ఆశ్రిత ఇంటి దగ్గర. సాక్షులుగా లోకల్గా ఉన్న వ్యక్తులెవరి దగ్గరైనా సంతకాలు తీసుకున్నావా? కంగు తిన్నాడు ధనుంజయ. రైడ్కి సంబంధించిన ఫార్మాలిటీస్ గురించి అడుగుతున్నాడు వశిష్ఠ. లేదు సార్, ఎవరూ ముందుకు రాలేదు. ధనుంజయ మరో ప్రశ్నకి అవకాశం ఇవ్వకుండా టేబుల్ మీదున్న ప్యాకెట్ని చూపిస్తూ, నిన్న రాత్రి ఆమె నుంచి మేం రాబట్టిన RDX ఇది. ప్యాకెట్ అందుకుని చూశాడు వశిష్ఠ. ఆ మధ్య నగరంలో పట్టుబడిన JKLF ముఠాకి సంబంధించిన పౌడర్ అది. కథ పటిష్టంగా అల్లానని సంబరపడిపోకు ధనుంజయ, చెప్పు, ఎవరు నిన్నీ పనికి పురమాయించింది? సౌమ్యంగా అడిగాడు ముందు. లేదు సార్, నేను నిజంగానే. మిస్టర్ ధనుంజయ, అర్ధోక్తిగా అరిచాడు పిడికిలి బిగిస్తూ. నువ్వు మాట్లాడుతున్నది నీ పై అధికారితో అన్న విషయం గుర్తుంచుకుని నిజం చెప్పు. అది కాదు sir. Be frank, otherwise I will tear you in two pieces. రెండడుగులు ముందుకేశాడు వశిష్ఠ.
పరిస్థితి చేజారిపోయిందని అర్థమైపోయింది ధనుంజయకి. వశిష్ఠ ఎంత సున్నితంగా మాట్లాడతాడో అంత మొండిగానూ వ్యవహరించగలడని ధనుంజయకి తెలుసు. నన్ను నమ్మండి సార్, సన్నగా కంపించిపోతున్నాడు ధనుంజయ. ఎవరు? అతను సీరియస్గా ఆలోచిస్తున్నాడు. లాఠీల బలంతో న్యాయం నడుం విరగ్గొట్టగల పోలీసు వ్యవస్థని అడ్డం పెట్టుకుని ఓ అమాయకురాల్ని బలిపశువుగా మార్చడానికి ఇదంతా ఫ్యాబ్రికేట్ చేయమన్న వ్యక్తెవరు? ధనుంజయని తదేకంగా చూస్తూ అతి కీలకమైన ఆఖరి ప్రశ్న అడిగాడు వశిష్ఠ. రాత్రి ఎన్ని గంటలకి ఆమెను అరెస్ట్ చేశారు? అతను ఆలోచించలేదు. 9 గంటలకి సార్. అంతే. తనను తాను మర్చిపోయాడు వశిష్ఠ. తప్పు చేసినా ఒక మామూలు నేరస్తుడిలా దొరికిపోయినా ధనుంజయ కాలర్ పట్టుకున్నాడు ఉద్వేగంతో. రాత్రి 9 గంటలకి అరెస్ట్ చేశావా? You butcher! రాత్రి 8:30 దాకా ఆమె పత్రికాఫీసులో ఉంది. దానికి సాక్ష్యం నేను. ఇప్పుడు చెప్పు, ఎవరు నిన్ను ఆమెను అరెస్ట్ చేయమని ప్రేరేపించింది? లేదు అంటే అధికారాన్ని మిస్యూజ్ చేసిన నేరానికి క్విక్ మాట్లాడు. ధనుంజయ మౌనం అతన్ని ఎంతటి ఆవేశానికి గురిచేసింది అంటే మరో అర నిమిషంలో సెల్లోకి ఈడ్చుకు వెళ్లేవాడే. స్టాప్ it అరిచారెవరో. హఠాత్తుగా అక్కడ నిశ్శబ్దం ఆవరించింది. వశిష్ఠకి అభిముఖంగా నిలబడి ఉన్నాడు కమిషనర్ సవ్యసాచి. What happened? ఒక బాధ్యత గల పోలీస్ ఆఫీసర్ అయ్యుండి వశిష్ఠ అలా ప్రవర్తించడం నచ్చనట్టు ఆవేశంగా అడిగాడు సవ్యసాచి. Punishment daddy. ఒక బాధ్యత గల జాతి సింహం ఎవడి మాటకో కట్టుబడి గడ్డి కరిస్తే సహించలేక పై అధికారిగా నా సబార్డినేట్కి నేను విధించాలనుకుంటున్న శిక్ష. తను మాట్లాడుతున్నది కమిషనర్తో అన్న విషయం మరచి ఉద్రేకాన్ని ప్రదర్శించాడు వశిష్ఠ. నీ సబార్డినేట్ తప్పు చేసి ఉండొచ్చు, కానీ నీ ప్రవర్తన క్షమించరానిది. ముందు షర్టు వదిలేయ్. పట్టు సడలించిన వశిష్ఠ ఆ క్షణంలో తన ఉద్యోగం కన్నా వ్యక్తిత్వం గొప్పదన్నట్టు ప్రవర్తిస్తే అది అతడి తప్పు కాదు. Punish him sir. ఒక అమాయకురాలిపై కక్షతో తన పరిధిని మరిచి ప్రవర్తించిన ఈ వ్యక్తిని శిక్షించండి. లేదు అంటే ఆ అవకాశం నాకివ్వండి. మిస్టర్ వశిష్ఠ, అతని మొండితనం చాలా చికాకుని కలిగిస్తుంటే సవ్యసాచి ఇబ్బందిగా అన్నాడు. Let me go into the details. Details కోసం రోజుల తరబడి వెయిట్ చేయాల్సిన అగత్యం లేదు సార్. ధనుంజయ తయారు చేసిన తప్పుడు ఇన్ఫర్మేషన్ రిపోర్ట్, అందులో అతడు అల్లిన కథ స్పష్టంగా ఉంది. వెంటనే చర్య తీసుకోవడానికి కానీ, ధనుంజయని ఇంటరాగేట్ చేసి ఎవరి ఆదేశంపై అతడిలా ప్రవర్తించాడో తెలుసుకోవడానికి కానీ పెద్దగా వ్యవధి అవసరం లేదన్నది నా అభిప్రాయం. ఇప్పుడు వశిష్ఠ పరోక్షంగా నిందిస్తున్నది తననే అన్న భావం సవ్యసాచిని ఎంతటి ఉద్విగ్నతకి గురిచేసింది అంటే తండ్రిలా కాక నగర పోలీస్ అధికారిలా అన్నాడు. విషయం నాకు వదిలేయ్. నో సార్, ఇప్పుడే ఈ క్షణమే తేలిపోవాలి.
వశిష్ఠ స్థాయిలో మరో ఏసీపీ ఉండి ఉంటే ఎలాంటి చర్యకైనా సిద్ధపడేవాడే కానీ అతను తన కొడుకు. సవ్యసాచి ఇరుకున పడింది అందుకు కూడా కాదు, సెల్లో ఉన్న ఆమె అంతా గమనిస్తోంది అనువంత విజయగర్వంతో. అదే సరిగ్గా సవ్యసాచిని ఉద్రేకానికి గురిచేసింది. వెంటనే ఏం చేయాలో పాలుపోని సవ్యసాచి వశిష్ఠని చూస్తూ you can go now అన్నాడు సమస్యని తాత్కాలికంగా పరిష్కరించాలని. సారీ సార్, నేనొచ్చింది వెళ్ళడానికి కాదు, ఆశ్రితని విడిపించడానికి, ధనంజయ చేత నిజం కక్కించడానికి. Don't be stupid ఆవేశంగా అరిచాడు సవ్యసాచి. నో ప్రాబ్లం సార్, ఒక మంచి పని చేయడానికి నా స్టూపిడిటీని ప్రదర్శించడం అవసరమైతే దానికి నేను సిగ్గుపడను. కానీ నీతి బాహ్యులు, న్యాయాన్యాయాల గురించి తెలియని అవకాశవాదులు మన డిపార్ట్మెంట్ ప్రతిష్టని మంటగలుపుతున్నందుకు బాధపడుతున్నాను. సర్కస్లోని బఫూన్లలా నలుగురి నవ్వులాటకి కారణమై హిపోక్రాట్స్మని అంతా మొహం మీద ఉమ్మేస్తున్నా ఆ స్థితి నుంచి ఇంకా ఎదగడానికి ఇష్టపడని వ్యక్తుల మధ్య నేను ఒకడినైనందుకు కుంచించుకుపోతున్నాను. రోడ్డు మీద గడ్డైనా కరిచే స్ట్రీట్ డాగ్స్లా డబ్బు కోసం ప్రతి అలగా వెధవలకి సెల్యూట్ చేస్తూ క్రిమినల్స్ అనిపించుకుంటున్న పెద్ద మనుషుల ముందు పెరేడ్ చేసే దుస్థితికి దిగజారినందుకు తల వంచుకుంటున్నాను. రక్షించాల్సిన స్థాయి నుంచి అమాయకుల్ని భక్షించడానికి పొలిటికల్ లీడర్స్ పాదాల దగ్గర పడుండే గూండాల స్థాయికి అంచెలంచెలుగా జారిపోతున్న ఈ డిపార్ట్మెంట్లో నేను ఒకనైనందుకు జుగుప్సతో నలిగిపోతున్నాను. సవ్యసాచి వారించే ప్రయత్నం చేయబోయినా అవకాశం ఇవ్వలేదు వశిష్ఠ. నేను మాట్లాడుతున్నది అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్గా కాదు, ఈ దేశంలోని ఓ పౌరుడిగా. కాబట్టే మీరు తీసుకునే ఏ చర్యకైనా సిద్ధపడి అవసరమైతే at the cost of my job నేను రియాక్ట్ అవుతున్నాను. ప్రజలు, పత్రికలు అవహేళనగా మన డిపార్ట్మెంటుని నిందించడానికి ఈ ధనంజయ లాంటి వ్యక్తులే కారణమైతే అలాంటి రోగ్స్ని శిక్షించి మీ పరువు నిలుపుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాను. తన ఉక్రోషాన్ని వెళ్ళగక్కిన వశిష్ఠ అంతటితో ఆగలేదు. ఆవేశంగా సెల్ తెరిచి ఆశ్రితని బయటికి తీసుకొచ్చాడు. సారీ సార్, నిన్న రాత్రి 9 గంటలకి ఆశ్రితని ఓ నేరం దృష్ట్యా అరెస్ట్ చేసినట్టు ధనంజయ కథనం. కానీ రాత్రి 8:30 నుంచి 10 గంటల దాకా ఆమె నాతో ఉంది. కాబట్టి నా వ్యక్తిగత పూచీకత్తు మీద ఆశ్రితని నిర్దోషిగా విడుదల చేస్తున్నాను. సవ్యసాచి మొహం కత్తివేటుకి నెత్తురు చుక్కలేనట్టుగా పాలిపోయింది. ఇంతసేపు అందరి ముందు తనను నిలదీసిన వశిష్ఠ మాటల కన్నా ఆశ్రితని తన కళ్ళ ముందే బయటికి తీసుకువెళ్లడం అవమానకరం అనిపించినా తేలుకుట్టిన దొంగలా నిలబడిపోయాడు. వెళ్లే ముందు ఒక్క మాట వశిష్ఠ మొండిగా అన్నాడు సవ్యసాచిని చూస్తూ. ఒక పోలీస్ ఆఫీసర్గా నాకున్న పరిధిలో ధనుంజయని ఏమీ చేయలేక వదిలిపెట్టాను అంటే కారణం మీ జోక్యం. ఇప్పుడు బాల్ మీ కోర్టులో ఉంది కాబట్టి నిర్ణయం మీకే వదిలిపెడుతున్నాను. అతడి మాటలు ఒక సత్యాన్ని వ్యక్తం చేస్తున్నట్టు కాక హెచ్చరికలా అనిపించాయి.
ఆశ్రిత వశిష్ఠని అంతగా ప్రభావితం చేసిందా, లేక వశిష్ఠ న్యాయం పక్క నిలబడి అలా మాట్లాడుతున్నాడా? ఇప్పుడు ఏం చేయాలి? వశిష్ఠ చేసిన దాంతో బయట పత్రికల వాళ్ల ముందు తన పరువు పోతుంది. ఆగు అన్నాడు సవ్యసాచి వశిష్ఠని చూస్తూ. నీ పరిధిలో నువ్వేమీ చేయలేకపోయినా జరిగింది అర్థం చేసుకున్న నేను ధనుంజయని నేరస్తుడిగా భావించి సస్పెండ్ చేస్తున్నాను. ధనుంజయ మొహంలోని భావాల మాట ఎలా ఉన్నా ముందు రియాక్ట్ అయింది ఆశ్రిత. అందరూ అవాక్కై చూస్తుంటే నెమ్మదిగా చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టింది. గ్రేట్! అవినీతిని నేను సహించను. సవ్యసాచి అవమాన భారంతో కంపించిపోతున్నాడు. వండర్ఫుల్! ఆశ్రిత ఎగతాళిగా అంది మరోసారి. ఇంతటితో నేను ఊరుకోను, డీటెయిల్డ్గా ఎంక్వైరీ చేస్తాను. వశిష్ఠ ఉత్సాహంగా బయటికి నడుస్తుంటే ఆశ్రిత అనుసరించలేదు. సవ్యసాచిని సమీపించింది. సాధ్యమైనంత నెమ్మదిగా అంది. పాపం ఓడిపోయారు కదూ. దూరంగా నిలబడి ఉన్న మిగతా పోలీస్ ఆఫీసర్స్ని క్షణం చూసి ఆశ్రిత వైపు దృష్టిని మరల్చిన సవ్యసాచి అన్నాడు. తెలివిగా నా కొడుకుని అడ్డం పెట్టుకుని బ్రతికిపోయావు. That is ఆశ్రిత, నవ్వింది నిశ్చలంగా. మీ అబ్బాయి పేరు వశిష్ఠ అని కాక రాముడు అని పెట్టాల్సింది. తండ్రికి తగ్గ తనయుడై మీ కోరిక తీర్చేవాడు. నీ పేరు కూడా అరుంధతి అయితే బాగుండేది. అలా అయితే నేను వశిష్ఠకి వరసైపోను. సరసన నిలబడినంత మాత్రాన వరసైపోరు ఆశ్రిత. వశిష్ఠకి కాబోయే భార్య శ్వేత మాత్రమే. కాబోయే తప్ప ఇప్పటికింకా కాలేదుగా అంది. ఏం కాకుండా చేయగలననుకుంటున్నావా? ఇంతటితో ఆశ్రిత ఆగిపోదు సవ్యసాచి. ఇంకా చాలా చాలా చేయబోతోంది, మీరే చూస్తారుగా. అంతసేపు రహస్యంలా మాట్లాడిన ఆశ్రిత ఉన్నట్టుండి అందరికీ వినిపించేట్టు గొంతు స్థాయిని పెంచింది. Thank you sir, నిజాయితీ గల గొప్ప పోలీస్ అధికారి అనిపించుకున్నారు. క్షణమాగి, మీరు కూడా ప్రతి క్షణము నాలాంటి పీడితులకి మీరు మీ అబ్బాయి ఇలా ఆసరా కాగలరని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను అంటూ నడిచింది. బయట పత్రికా విలేకరులు ఆశ్రితని వశిష్ఠని అభినందనలతో ముంచెత్తుతుంటే వశిష్ఠ జీపెక్కింది ఆశ్రిత. దూరంగా కిటికీలో నుంచి చూస్తున్న సవ్యసాచి స్థాణువైపోయాడు ఆశ్చర్యంతో. 3 దశాబ్దాల పోలీసు అనుభవంలో చాలా దారుణాల్ని సునాయాసంగా చేయడమే కాక ఎదురులేని వ్యక్తులా బ్రతికిన సవ్యసాచి ఇక్కడ ఓ పిల్లకాకి అనుకుంటున్న ఆశ్రిత తొలిసారి కొట్టిన దెబ్బకి బలంగానే కదిలాడు. అది కాదు ఆ క్షణంలో అతడు ఆలోచిస్తున్నది. తన మీద అపారమైన నమ్మకం గల వశిష్ఠ ఈ సంఘటనతో తనను అనుమానిస్తే కాదు, వశిష్ఠని ఆశ్రిత ఆ దారికి మళ్ళిస్తే సవ్యసాచి ఇలా ఆలోచించడానికి కారణం ఒక్కటే. ప్రతి సూర్యాస్తమయం ఓ రోజు గడిచిన సాక్ష్యాన్ని మాత్రమే కాక మనిషి ఆయుష్లో ఓ రోజు తరిగిన నిజాన్ని గుర్తు చేస్తుంది. ఇప్పుడు జరిగిన సంఘటన తను పేర్చుకున్న నమ్మకాల వయసులో ఓ రోజు తరిగిన నిజానికి రుజువో లేక పెరిగిన అనుభవానికి సంకేతమో అతడికి వెంటనే స్ఫురించలేదు.
నిజమే, ఆశ్రిత సామాన్యురాలు కాదు. మామూలుగా తెలివిగల ఆడపిల్ల అయ్యుంటే రాత్రి ధనుంజయ అరెస్టు చేయగానే అంతసేపు తాను వశిష్ఠతో ఉన్న నిజాన్ని ధనుంజయకి తెలియజెప్పేది. లేదు వశిష్ఠకి ఫోన్ చేసి జరిగింది చెప్పేది. అలాంటిదేమీ చేయలేదు అంటే ఇలా జరిగే అవకాశాన్ని ఆమె ప్రెడిక్ట్ చేయడమేగా. జీపులో వశిష్ఠతో పాటు వెళ్తున్న ఆశ్రితని చూస్తూ అనుకున్నాడు, ఇది పిచ్చుక కాదు, బ్రహ్మాస్త్రం సంధించాల్సిన ప్రమాదకరమైన ప్రాణి. అంతే, మరో అసాధారణమైన పథకానికి అంకురార్పణలా ఆలోచించాడు ఏం చేయాలో. Thanks అంది ఆశ్రిత ఇంటి ముందు జీపుని ఆపిన వశిష్ఠని చూస్తూ. దేనికి అన్నాడతను. నా కోసం చాలా శ్రమ తీసుకున్నారుగా. వీధి జనమంతా ఉత్సుకతగా తమని గమనిస్తుంటే బిడియంగా అనిపించిందేమో. లోపలికి రండి. మౌనంగా ఆమెని అనుసరించాడు. 3 గదుల మధ్యతరగతి ఇల్లు. ముందు గదిలో మరణించిన మాస్టారు రాజారాం గారి ఫోటోతో పాటు అమాయకంగా ఇంకా చూడాల్సిన చాలా ప్రపంచాన్ని చూడాలనే తపన చావని రాజేష్ ఫోటో కూడా ఉంది. మీ తమ్ముడు కదూ అన్నాడు అసంకల్పితంగా. అంతసేపు ఎక్కడ దాచుకున్నా కానీ ఉలికిపాటుగా ఆమె కళ్ళ నుంచి రాలిపడిందో నీటి బొట్టు. ఆ చిన్న స్పందన కూడా అతడికి కనిపించకుండా జాగ్రత్త పడాలనుకుంటూనే దొరికిపోయింది. సారీ అన్నాడు ఇబ్బందిగా. ఎందుకు వశిష్ఠ? సారీ దేనికి? మీరడిగిన ప్రశ్న నాకు వాడికి ఉన్న బాంధవ్యం ఒక్కటే కాదు, వాడి గురించి నేను మీకు చెప్పని చాలా విషయాలు చెప్పే ఉత్సాహాన్ని కలిగించింది. నిజం వశిష్ఠ, పిరికివాడు అమాయకుడు అయినా వాడి డిజైర్ ఏమిటో తెలుసా? ఓ పోలీస్ ఆఫీసర్ కావాలని. వాడా మాటన్న ప్రతిసారి పగలబడి నవ్వేసేదాన్ని. ఎంత ఒడుక్కునేవాడని వెంటనే నన్ను నిలదీసి మాటలతో ఓడించే శక్తి లేక ఏ అపరాత్రి వేళనో నన్ను నిద్రలేపేవాడు. రేపు నేను ఏ ఐపీఎస్ ఆఫీసర్ను అయితే నీకు బుద్ధి చెప్పినట్టు అవుతుంది కదూ అనేవాడు. ఆ మాట చెప్పడానికి నన్ను నిద్రలేపాలట్రా అంటే అమాంతం నా ఒడిలో తలపెట్టుకుని నీ నిద్ర పాడు చేశానే అనేవాడు కంటతడి పెట్టుకుంటూ. ఆడపిల్లలా ఉట్టుట్టిగే కంటతడి పెట్టుకునేవాడు పోలీస్ ఆఫీసర్గా పనికిరాడురా అంటే ఏమనేవాడో తెలుసా? ఆగింది. ఏ జ్ఞాపకాల తెరల్నో మనోహస్తాలతో పక్కకి తొలగిస్తున్నట్టుగా. పోలీసులంటే మామూలు మనుషులే అయినా దేవుళ్ల కంటే గొప్పవాళ్ళు అనేవాడు. అదెలా అంటే దానికి వాడిచ్చే నిర్వచనమేమిటో తెలుసా? ఆపదల్లో ఉన్నవాడు ఎంత మొరపెట్టుకున్నా దేవుడు ప్రత్యక్షం కాడు, కానీ అదే పోలీసులైతే వెంటనే ప్రత్యక్షమై రక్షించేస్తారు అంటూ పోలీసులపై తనకున్న ఆరాధన తెలియచెప్పేవాడు. ఆమె ఆగింది, గుంటె గొంతుకి అడ్డం పడినట్టు. ఎవరి మాటో ఏమో గాని వాడు మాత్రం చివరికి అలా రక్షించే నాథుడు లేక మానసికంగా గాయపడ్డాడు, ప్రాణాలు తీసుకున్నాడు. నిశ్శబ్దంగా ఉండిపోయాడు వశిష్ఠ. ఒకవేళ వాడు ఈరోజు బ్రతికే ఉంటే ఇప్పుడు జరిగిన దానికి ఎంత రియాక్ట్ అయ్యేవాడో మీరు ఊహించలేరు వశిష్ఠ. మిమ్మల్ని అభినందించే చేవ లేకపోయినా మీరెళ్ళాక పోలీసులంటే ఎంత గొప్పవాళ్ళో ఇప్పటికైనా అర్థమైందా అంటూ నా ప్రాణాలు తీసేవాడు.
ఆశ్రిత తన మనసులోని బాధని వ్యక్తం చేయడానికి వెనుకాడలేదు అతను. నిజానికి ఈరోజు నేను మిమ్మల్ని కాపాడగలిగింది సమర్థుడైన పోలీస్ ఆఫీసర్గా కాదు, కమిషనర్ కొడుకుగా. ఆమె విభ్రమంగా చూసింది. ఇలా నన్ను నేను తక్కువ చేసుకోవడానికి సంశయించడం లేదు ఆశ్రిత. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏ డిపార్ట్మెంటులోనూ లేని సబార్డినేషన్కి పెద్ద ఉదాహరణ పోలీస్ డిపార్ట్మెంట్ కాబట్టి అలా ఆశ్చర్యంగా చూడకండి. ఒకవేళ నేను సవ్యసాచి గారికి కొడుకునే అయ్యుండకపోతే సస్పెండ్ అయ్యేది ధనుంజయ కాదు, నేను. కారణం, ధనుంజయ చేసింది ఓ పై అధికారి ఆదేశంపై కాబట్టి ఆ పై అధికారి అలా ఆదేశించింది మరో పై అధికారి ఇన్స్ట్రక్షన్స్ మీద కావచ్చు, లేదు సాక్షాత్తు హోమ్ మినిస్టరో లేక ముఖ్యమంత్రో డైరెక్ట్గా చెప్పి ఉండడం వలన కావచ్చు. ఇలా నా వ్యవస్థని నేను కించపరచడానికి నేను ఎందుకు వెనుకాడలేకపోతున్నాను అంటే, మీరు నేనేదో చేశానని ఆలోచిస్తున్న ఈ క్షణంలో నేను నిన్న రాత్రి ఎంత దారుణంగా ఓడిపోయింది నాకు మాత్రమే తెలుసు కాబట్టి. ఆమెకు జరిగింది చెప్పడానికి సిగ్గుపడలేదు. నిజమే, మీరు నిన్న రాత్రి చెప్పిన ఇంట్లో ఏకాంత అనే ఓ అమ్మాయి వ్యభిచారిణిగా ఉంటోంది. ఆ క్షణంలోనే ఆవేశంగా లోపలికి అడుగుపెట్టిన నేను ఆమెను అరెస్ట్ చేసేవాన్నే. కానీ ఆమె బెడ్రూమ్లో ఉన్నది హోమ్ మినిస్టర్ సూర్యనారాయణ. అంతే, షాక్ తిన్నాను తప్ప ఇద్దరిలో ఏ ఒక్కరి మీద కూడా చర్య తీసుకోలేకపోయాను. దానికి కారణం నా పిరికితనం కాదు, చేతకానితనం. ఎస్ ఆశ్రిత, ఈ దేశంలోని చట్టం చేసుకున్న అదృష్టం సామాన్యుల మీద సులభంగా దాడి చేయగలగడమైతే, దురదృష్టం శాసనాలు చేసే వ్యక్తులపై చర్య తీసుకోలేకపోవడం. మీరు ఊహించలేరు. ఆ క్షణంలో నేను హోమ్ మినిస్టర్ని అరెస్ట్ చేయాలి అంటే ముందు ముఖ్యమంత్రి అనుమతితో పాటు స్పీకర్ పర్మిషన్ తీసుకోవాలి. ఈ తతంగమంతా సులభంగా జరిగేది కాదు. ఒకవేళ అనుమతి కోసం ప్రయత్నించినా అది దక్కదు. ఒకవేళ దక్కినా దక్కేదాకా నేరస్తుడు అనిపించుకున్న మంత్రిగారు అక్కడ ఉండరు. ఒకవేళ ఉన్నా కోర్టు ద్వారా వ్యభిచరిస్తున్నట్టు మనం నిరూపించలేం. ఎందుకంటే అసాధారణమైన మేధావులం అనిపించుకునే లాయర్లు డబ్బు కోసం, తమ పరపతి కోసం వారి పక్కన అండగా నిలబడి ఒక పోలీస్ ఆఫీసర్ ప్రయత్నం నిజం కాదని నిరూపించడం అసాధ్యం కాదు కాబట్టి. అసలు లోపం రాజ్యాంగంలో ఉందో, అది కానినాడు ప్రజానాయకుల అదుపాజ్ఞల్లో ఉండే మా డిపార్ట్మెంట్లో ఉందో ఖచ్చితంగా చెప్పలేం. ఒక నిస్సహాయ స్థితి అతన్నెంత కలవరపరుస్తున్నది ఆమె స్పష్టంగానే అర్థం చేసుకుంది. అదే మా డిపార్ట్మెంటు ఏ రాజకీయ నాయకుని పరపతికి అవకాశం లేని అటానమస్ బాడీ అయి ఉంటే స్కాట్లాండ్ యార్డులోని పోలీసుల్లా ఎఫెక్టివ్గా ఉండేది.
జరిగిన సంఘటన గురించి ఇంత నిక్కచ్చిగా చెప్పిన అతని మీద ఆమెకు కోపం రాలేదు. జాలిగా చూసింది. నిన్న కాక మొన్న తన తమ్ముడి విషయంలో ఎందుకు విఫలమయ్యాడో ఇప్పుడు అదే వైఫల్యాన్ని ఇంకోలా చెప్పినా ఆమె విషయంలో చాలా న్యాయం చేశాడని మాత్రం అంగీకరించకుండా ఉండలేకపోయింది. వెంటనే అతను జోక్యం చేసుకుని ఉండకపోతే టాడా చట్టానికి ఉన్న అవకాశం దృష్ట్యా జైలు పాలయ్యేది. బహుశా యవ్వనమంతా కటకటాల వెనకే ఇంటరాగేషన్తో పని లేకుండా గడపాల్సి వచ్చేది. ఇప్పుడు తనకు చేసిన మేలు కన్నా నిన్న రాత్రి తన ఓటమికే ఎక్కువ రియాక్ట్ అవుతున్నట్లు కనిపిస్తున్న అతన్ని రెప్పలార్చకుండా చూసింది. మనసు అట్టడుగు పొరల్లో అతడిపై పేరుకుంటున్న అభిమానానికి అర్థం వెతుక్కోవడం అసహజంగా అనిపించినా ఆలోచించకుండా ఎలా ఉండగలదని. ఆషాఢ వర్ష గాఢ ఛాయలాంటి బ్రతుకు పదాన రాత్రిలా నిశ్శబ్దంగా తనకు తోడుగా నడుస్తున్న ఈ వ్యక్తి ఎవరని, తనకేమవుతాడని హృదయం ప్రశాంతతకు నోచుకొని ఈదురుగాలితో కలిసి దుఃఖోద్విగ్నంగా కంటతడి పెట్టుకుంటూ ఉంటే మౌనంలా అనిపిస్తూ సైతం మధ్యాహ్న మార్తాండుడి వేడితో తోడు నడుస్తున్న ఈ మిత్రుడి రుణం తానెలా తీర్చుకోగలదని, శిథిలాలయం లాంటి ఈ బ్రతుకులో తెగిన వీణాతంత్రుల్ని సరిచేయడానికి వచ్చిన ఈ అపరిచిత నేస్తానికి ఏ స్తుతి కీర్తనలతో మూల్యం చెల్లించగలదని, విచ్చుకోని కుసుమంలా వ్యధిత జీవితాన్ని కడదాకా నడిపించాలని ఆవేశపడుతుంటే నేనున్నాననే వరద పొంగులా మీదికి ప్రవహిస్తూ ఇంత అలజడికి కారణమవుతున్నాడేం? నా కన్నీళ్ళు, నా నిట్టూర్పులు, నా పాటలు నాకే పరిమితం అనుకుంటూ ఉంటే సహప్రయాణికుడిలా సౌరభం గాలిలో నింపుతూ కడపటి సేవని గుర్తు చేసే కల్లోలంగా మారుతున్నాడేం? ఏమిటి ఆలోచిస్తున్నారు అన్నాడు వశిష్ఠ. ఆలోచనల నుంచి తేరుకుంటూ అంది. మీరు వచ్చి ఇంతసేపైనా కనీసం కాఫీ అయినా ఆఫర్ చేయలేదని. అబద్ధం నవ్వేశాడతను. అబ్బురంగా చూసింది. మేం నిజాన్ని గెస్ చేయలేకపోయినా అనుభవరీత్యా అబద్ధాలని ఊహించేయగలం ఆశ్రిత. మీరిప్పుడు ఆలోచిస్తున్నది నా గురించి. ఆమె నేత్రాలు అర్ధనిమీలితాలయ్యాయి. భయపడకండి ఆశ్రిత, నాకేమీ కాదు. నేనున్నంతకాలం మా డాడీ పరంగా మీకేమీ కాదు, కానివ్వను. అయితే జాగ్రత్త పడాల్సింది ఒకే ఒక్క వ్యక్తి గురించి. అది మీ విషయంలో చాలా ఎక్కువగా కంగారు పడుతున్న హోమ్ మినిస్టర్ సూర్యనారాయణ గురించి. ఆ హోమ్ మినిస్టర్ కూడా ఏం చేయాలన్నా సవ్యసాచి సహకారంతోనే అని చెప్పబోతూ ఆగిపోయింది ఎందుకో. సరిగ్గా ఇదే సమయంలో మినిస్టర్ సూర్యనారాయణ జరిగింది తెలియగానే సవ్యసాచి మీద విరుచుకుపడుతున్నాడు. నువ్వింత అసమర్థుడు అనుకోలేదు సవ్యసాచి. ఇలా నువ్వు తాత్సారం చేసుకుంటూ పోతే నీ కొడుకు నాకు అల్లుడు కావడం కాదు, ఆశ్రితకి మొగుడవుతాడు. అసంభవం సూర్యనారాయణ గారు, ఆ సమస్యని ఈ రాత్రికే పరిష్కరించబోతున్నాను అన్నాడు సవ్యసాచి ఉక్రోషంగా.